మీరు బాగా గమనించండి. అందుకే నేను మీతో ఒకటికి 10 మార్లు అన్నది. భారతం వినడం అంటే కేవలం భారతం కథ వింటున్నామని మీరు వినవద్దు. ఇది చాలా పెద్ద ప్రశ్న వేస్తున్నాడు ధర్మరాజు. ధర్మరాజు మాట్లాడడం, ధర్మరాజు ప్రశ్న వేయడం అంటే అంత తేలికగా తీసుకుని మాట్లాడడానికి ఏముండదు. ఇప్పుడు ధర్మరాజు నైరాశ్యమునకు గురయ్యాడు. ఆయనలో నిస్పృహ వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది, బాధ కలిగింది, నిరాశ వచ్చింది. మేము చాలా కష్టపడుతున్నామని చెప్పి ఆయన దుఃఖమునకు లోనయ్యాడు. ధర్మరాజంతటి వాడు దుఃఖమునకు లోనైపోయాడు అనుకోండి, ఇక పాండవులకు రక్షణ లేదు. ఇప్పుడు ఆయనని సహజ స్థితిలోకి తీసుకురావాలి. ఆయనని సహజ స్థితిలోకి వచ్చేటట్టుగా మాట్లాడడం అంటే అందరూ మాట్లాడలేరు. ఆ మాట్లాడడానికి ఒక శక్తి ఉండాలి. ఆయనకి బోధ చెయ్యాలి అంటే దానికి ఒక స్థితి ఉండాలి, దానికి కొంత శాస్త్ర పరిజ్ఞానం ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు ధర్మరాజుకు బోధ చేయడం కుదరదు. ఏమీ తెలియని వాడికి చెప్పచ్చు. అన్నీ తెలుసున్నవాడే బెంబేలు పడిపోతే ఆయనకి మీరు చెప్పగలిగింది ఏముంటుంది? ఒక్కటే చెప్పాలి, ఇన్ని తెలుసున్న మీరు బెంబేలు పడిపోతే ఇంకా మేము ఎవరికి చెప్తాం అని కదా చెప్పాలి. మీరు సాధారణంగా వింటుంటారు, కష్టం వచ్చినప్పుడు అన్నీ తెలుసున్నవాడు కూడా విచలితుడు అయ్యాడు అనుకోండి, ఈ మాటే అంటారు. మీరు 10 మందికి చెప్పవలసిన వారు మీరే ఇలా బాధపడిపోతే ఇంకా మేము ఎవరని చెప్పగలం మీకు అంటుంటారు. కాబట్టి ఇప్పుడు ధర్మరాజుతో ఈ మాట అనడానికి అర్హుడైన వాడు ఎవడుంటాడు ఆయన దగ్గర? ఎవరో ఉండాలి. ఉండకపోతే ఇప్పుడు ఆ జవాబు చెప్పడం కుదరదు. మీరు ఎవరు పెద్దరికం తీసుకుని మాట్లాడుతున్నాడో ఇప్పుడు ఆయన ఖచ్చితంగా పెద్దరికం ఉన్నవాడు. భారతంలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఇటువంటి సందర్భాన్ని బట్టి ఆ సందర్భంలో మాట్లాడే మాటలు అంటే మీరు ఎర్రసిరాతో దాన్ని జాగ్రత్తగా రాసుకుని మనఫలకం మీద రాసుకుని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మాటలు మిమ్మల్ని దిద్దుతాయి, మీ జీవితాన్ని దిద్దుతాయి, మిమ్మల్ని ధర్మపథంలో నడిపిస్తాయి. ప్రతి చిన్న విషయానికి మీరు విచలితులైపోకుండా, కదిలిపోకుండా మిమ్మల్ని పట్టి కాపాడతాయి. ఎవరు మాట్లాడుతున్నాడు ఇప్పుడు? ధౌమ్యుడు మాట్లాడుతున్నాడు. ధౌమ్యుడు పురోహితుడు పాండవులకు. పాండవులకు పురోహితుడు ధౌమ్యుడు అని చెప్పడం చాలా తేలిక. కానీ ఎక్కడి వాడు ధౌమ్యుడు, ఎలా వచ్చాడు అసలు? పాండవ పౌరోహిత్యానికి ధౌమ్యుడు ఏ కాలంలో ప్రవేశించాడు వాళ్ళ దగ్గర? పౌరోహిత్యం అంటే కౌరవుల వైపు నుంచి వచ్చినవాడా? ఏ భీష్ముడో ద్రోణుడో పంపాడా ధౌమ్యుణ్ణి? వీళ్ళు కష్టాలు పడుతున్నారయా, వీళ్లతో పాటు నువ్వు కూడా వెళ్ళు, ఏమైనా వీళ్ళకి మంచి మంచి పనులు చెయ్యవలసి ఉంటే నువ్వు వెనక చేయిస్తూ ఉండు అని పంపినవాడా? లేకపోతే ఈ పురోహితుణ్ణి ధర్మరాజు గారు ఎన్నుకున్నారా? లేకపోతే ధౌమ్యుడు తనంత తానుగా వచ్చి నేను మీకు పౌరోహిత్యం చేస్తానని అడిగాడా?
ఎక్కడి వాడి ధౌమ్యుడు? ఈ ప్రశ్న మీరు వేసుకోకుండా భారతాన్ని చదివేసుకోవడం అంటే, విరాట పర్వం చదివేసుకోవడం అంటే మీరు సరియైన విచారణ లేకుండా చదువుతున్నారని గుర్తు. నేను మీకు అందుకే సందర్భాన్ని చెప్పాను. ఇప్పుడు ధర్మరాజుతో మాట్లాడుతున్నాడు అంటే ఆయన సామాన్యుడు కాడు, ఖచ్చితంగా ఆయన శక్తివంతుడు, పురోహితుడు అని తెలుస్తోంది. ధౌమ్యుడు ఎక్కడివాడు అంటే, పాండవులు చిన్నతనంలో లక్క ఇంట్లో పెట్టి కాల్చేయడానికి ప్రయత్నించారు ధార్తరాష్ట్రులు. వాళ్ళు దాంట్లోంచి బయటపడ్డారు. బయటపడి పంచపాండవులు కుంతీదేవితో కలిసి బ్రాహ్మణ వేషాల్లో వెళ్ళిపోతున్నారు, మారువేషంలో తిరుగుతున్నారు అప్పటికి. ఎందుకలా తిరగడం అంటే ఒక ధర్మ సూక్ష్మం ఒకటి ఉంది లోకంలో. యజ్ఞోపవీతం ఉన్నవాడే ఆత్మహత్య చేసుకు చచ్చిపోతే లోకాన్ని నడిపించగలిగినటువంటి నాయకుడు ఉండడు. కష్టాలు వస్తే ఓర్చుకోవలసిన మొదటి లక్షణం ఎవరికి ఉండాలంటే, ఎవడు వేదాన్ని నమ్మాడని గుర్తో అటు అలా యజ్ఞోపవీతం వేసుకున్న వాళ్ళు కష్టాలకి కదిలిపోకుండా తట్టుకు నిలబడి తమ అనుభవంతో వెనక వాళ్ళని నడిపించగలగాలి. అందుకే అసలు బహుశా అందుకేనేమో ఉపనయనం చేసినప్పుడు ముందు భిక్ష అడగండి అంటారు. అంతటి పరిస్థితి వస్తే భిక్షాటన చేసైనా బతకాలి తప్ప తాను చావడానికి మాత్రం వీల్లేదు. అందుకని భిక్షాటన చేసి బతికారండి పాండవులు. భారతం వింటే మనకి ఏదో మిడిల్ బెర్త్ దొరకకుండా విండో సైడ్ మిడిల్ బెర్త్ దొరికినంత మాత్రాన పెద్ద కంగారు పడిపోయి దానికి జీవితమే పోయినట్టు ఏమైపోదు. ఏ పాటి కష్టం ఇది అని మీరు వెంటనే ఓ ప్రశ్న వేసుకుని మీరు చాలా హాయిగా గడిపేసి వెళ్ళిపోగలరు. అది చాలదా మీరు ఆరోగ్యంగా ఉండడానికి, మీ చుట్టూ ఉన్న ఆరోగ్యంగా ఉండడానికి? అది లేదనుకోండి, ప్రతి చిన్న విషయానికి తాను కదిలిపోవడం, తాను ఊగిపోవడం, కష్టాలన్నీ తనకే ఉన్నాయన్నట్టుగా బాధపడిపోవడం, ఇతరుల్ని బాధ పెట్టేయడం, జరిగినంతకాలం నా అంత వాడు లేడు, నా వల్ల ఇవన్నీ జరిగాయి అనడం. ఈ వెర్రి పోవాలంటే భారతం చదువుకోవాలి, రామాయణం చదువుకోవాలి. అప్పుడు పాండవులు బ్రాహ్మణ వేషంలో తిరుగుతున్నారు లోకంలో. ఒకనాటి రాత్రి గంగానది ఒడ్డుకి కుంతీదేవితో కలిసి పాండవులు ఐదుగురు అర్ధరాత్రి వేళ నడిచి వెడుతున్నారు. ఆ అర్ధరాత్రి సమయంలో అంగారపర్ణుడు అని, ఇది విరాట పర్వంలోని కాదు, నేను మీకు ఈ ధౌమ్యుని వృత్తాంతాన్ని ఆది పర్వంలోంచి తీసుకొచ్చి చెప్తున్నాను. అంగారపర్ణుడు అనబడేటటువంటి ఒక గంధర్వుడు రాత్రి వేళ తన భార్యతో కలిసి కామసుఖాన్ని అనుభవించడం కోసమని ఆ గంగానది ఒడ్డుకొచ్చి రతిక్రీడలలో మునిగి ఉన్నాడు. ఆయన వీళ్ళ అడుగుల చప్పుడు విన్నాడు. విని, ఈ గంగా తీరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా నా ఆటపట్టు, ఇక్కడ కేవలం నేనే నా భార్యతో వినోదం కోసం వస్తాను. ఒక నియమం ఒకటి ఉంది, అసుర సంధ్య వేళకి ప్రాతఃసంధ్యకి ముందు ఉన్నటువంటి కాలంలో మనుష్యులు భూమి మీద నడవకూడదు.
ఎందుచేత అంటే ఆ సమయం విషజంతువులకు, భూతములకు, ఉగ్రమైనటువంటి ప్రాణులకు, గంధర్వులకు, దేవతలకు మాత్రమే కేటాయింపబడినటువంటి సమయం. కాబట్టి ఆ సాయంకాలం ఎప్పుడైతే సంధ్యావందనం చేసుకునే సమయం దాటిందో ఇంకా ఉగ్రమైన భూతములన్నీ కూడా పైకొస్తాయి. అందుకే కదండి నేను ఓ డాక్టర్ గారు నాతో అంటే, నేను ఏదో పాము కరిచినటువంటి సందర్భం గురించి ఎప్పుడో సందర్భం వస్తే నాతో డాక్టర్ గారు అన్నారు, తెల్లవారుజామున పాము కరిస్తే బతుకుతారు కోటేశ్వరరావు, చీకటి పడుతుండగా పాము కరిస్తే బతకడం కష్టం అండి అన్నారు ఆయన. అంటే ఏమండి అలా ఎందుకు తేడా అని అడిగాను నేను. అడిగితే అరే పగలంతా ఆకలితో ఉండి చీకటి పడే వేళటికే పైకి వస్తుంది ఆహారం తినడానికి, పగలు ఎలకలు తిరుగుతున్నది రాదండి, చీకటి పడ్డాకే వస్తుంది, అసుర సంధ్య వేళ దాటుతుండగా వస్తుంది. తన ఆహారం పట్టుకోవడం కోసమని తిత్తుల నిండా విషం పెట్టుకుని వస్తుంది. ఆకలితో ఉంటుంది, తను తిరగవలసిన సమయం. అప్పుడు మనం వెడితే అది కరిస్తే విషపు తిత్తులలో ఉన్న విషం అంతా మనకెక్కుతుంది. కాబట్టి అసుర సంధ్య వేళలో బయటికి వెళ్ళకండి, బయటికి వెళ్ళకండి అని పురుగు పుట్ర తిరిగే వేళ బయటికి వెళ్ళకండి, బయటికి వెళ్ళకండి అనేవారు చిన్నతనంలో. కారణం ఏమిటంటే అక్కడ చెప్తాడు మహానుభావుడు, ఆదిపర్వంలో చెప్పాడు గంధర్వుడు అంగారపర్ణుడు అంటాడు, ఇది కేవలము అర్ధరాత్రి సమయం, ఈ సమయంలో మనుష్యులు తిరగకూడదు. కాబట్టి మీరు అలివి మీరి వచ్చారు, మీరు రాకూడని సమయంలో వచ్చారు. ఇప్పుడు నేను నా భార్యతో ఇక్కడ వినోదం అనుభవిస్తున్నాను, మీరు ఎందుకు వచ్చారు కాబట్టి మిమ్మల్ని నేను నిగ్రహిస్తున్నాను. మీకు ఈ పాటి తెలియదా ఎంత ధైర్యం చేసి వచ్చారు, కాబట్టి ఇక మిమ్మల్ని నేను నడవడానికి అవకాశం ఇవ్వను అని బాణములు తీసుకుని ప్రయోగించాడు. ప్రయోగిస్తే అర్జునుడు చూసి అన్నాడు, ఈ పాటి బాణములకు బెదిరిపోయే వాళ్ళమని అనుకోకు, ఉత్తర క్షణంలో నీ బాణములనన్నింటినీ నిగ్రహించి నిన్ను చాప చుట్టి పడగొట్టినట్టు పడగొడతానేమనుకున్నావో అని కొరివితో, చేతితో పట్టుకున్నటువంటి కొరివితో అంగారపర్ణుడు వేసిన బాణాలన్నింటినీ కూడా చిందరవందర చేసి తన ధనస్సులో బాణములను సంధించి విడిచిపెట్టి అంగారపర్ణుడిని కొట్టాడు. కొడితే ఆ అంగారపర్ణుడి కింద పడిపోయాడు. పడిపోతే ఆయన్ని తీసుకొచ్చారు ఈడ్చి. ధర్మరాజు గారు కూర్చుని ఉన్నారు. పాండవులది మీరు భారతం కొంచెం జాగ్రత్తగా చదివితే అదో గమ్మత్తు. వాళ్ళు ధర్మరాజుతో విభేదించరు అని మీరు అనుకుంటే తప్పు. ధర్మరాజుతో విభేదించకపోవడం అన్నది ఎప్పుడు ఉంటుందంటే ధర్మరాజుతో సమానమైనటువంటి, కానీ ధర్మరాజు గారి మీద భక్తి ఉంది, గౌరవం ఉంది. కాబట్టి ఇప్పుడు అంగారపర్ణుడి నుండి తీసుకొచ్చి ఆయన కాళ్ళ దగ్గర పారేశారు. ఆయనకి ధర్మరాజును చూస్తే సంతోషం, ఎందుకంటే నేను ఓడిపోయిన వాణ్ణి, దెబ్బలు తిన్నవాణ్ణి, నన్ను చంపేయకండి అని ఆ అంగారపర్ణుడి భార్య కూడా ధర్మరాజుని ప్రార్థన చేసింది, మీరు రాజులు కాపాడండి అంది. ఎలా కనిపెట్టింది రాజులని బ్రాహ్మణ వేషంలో ఉంటే? అంటే వాళ్ళ తేజస్సు తెలిసిపోతోంది, క్షాత్ర ధర్మం తెలిసిపోతోంది, చేసిన బాణ ప్రయోగం తెలిసిపోతోంది.
ఇప్పుడు ధర్మరాజు గారు అన్నాడు, ధనస్సు చేతిలో లేనివాడు, వెన్నిచ్చినవాడు, యుద్ధభూమిలో కిందకి ఒరిగిపోయినవాడు, శరణార్థినన్నవాడు, వాణ్ణి చంపకూడదు. కాబట్టి భీమార్జునులారా వాణ్ణి వదిలేయండి అన్నాడు. అన్నావా అన్నారు, వదిలేశారు. ఇప్పుడు ఆ అంగారపర్ణుడు లేచి ఒక చిత్రమైన మాట అన్నాడు. ఇది భారతం అంటే. నిన్న మీకు రెండు చెట్లు చెప్పానే, మీరు దేన్ని నమ్మాలో దాన్ని నమ్మారనుకోండి, మీకు 10 ఏళ్ల తర్వాత వచ్చే కష్టం ఏమిటో ఈశ్వరుడు ఇప్పుడు విరుగుడిచ్చేయడం మొదలు పెడతాడు. పుట్టగానే పోలియో వ్యాక్సిన్ ఇచ్చి జీవితంలో పోలియో రాకుండా చేసినట్టు, ధర్మం పట్టుకున్న వాడికి ప్రమాదం రాకుండా వాడి జీవితానికి కావలసిన అభ్యున్నతిని ఈశ్వరుడు నిర్ణయం చేసి ఉంచుతాడు. అది పట్టుకోవడం వస్తే చాలు. ధర్మాన్ని పట్టుకున్నారు పాండవులు. భగవంతుడు వాళ్ళకి ఏది లేదో, ఏది ఉండాలో, ఏది రావాలో నిర్ణయం చేసేశాడు. వాళ్ళు ఆ అంగారపర్ణుడిని రక్షణ చేస్తే ఆయన అన్నాడు, మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది, నేను మీతో స్నేహం చేస్తాను. అర్జున, నీ బాణప్రయోగాన్ని చేసి నేను ముగ్ధుణ్ణైపోయానయ్యా, నీకు చాక్షుషీ విద్యనిస్తాను తీసుకోమన్నాడు. చాక్షుషీ విద్య అంటే అందరికీ ఉండదు, ఒక్క గంధర్వులకే ఉంటుంది. ఆయన ఆ విద్య తెలుసున్నవాడు ఇక్కడ కూర్చుని కళ్ళు మూసుకుంటే 3 లోకాల్లో ఎక్కడేమవుతోందో తెలుసుకుంటాడు. అటువంటి విద్య నీకు ఇస్తాను, స్వీకరించమన్నాడు. గంధర్వజాతి గుర్రాలని ఉంటాయి ప్రత్యేకం. ఆ గుర్రాలు రావడం కూడా చాలా చిత్రమైన స్థితిలో వచ్చాయి. వృత్రాసురుడు అనేటటువంటి ఆయన్ని ఇంద్రుడు చంపాడు. చంపినప్పుడు వజ్రాయుధపు ముక్కలు పడ్డాయి. అందులో ఒక ముక్క ఈ గంధర్వజాతి గుర్రాల్లోకి ప్రవేశించింది. అందుకని వాటి దౌడు వేరు, వాటి పరుగు వేరుగా ఉంటుంది, వాటి ఆ లంఘనం వేరుగా ఉంటుంది, వాటి లాఘవం వేరుగా ఉంటుంది. కాబట్టి అటువంటి గుర్రాలు కొన్ని వందలు మీకు బహూకరిస్తానన్నాడు. ఇక్కడే మీరు గమనించాలి, పాండవులకు ఎప్పుడు ధర్మం కావాలి. అర్జునుడు అన్నాడు, ఇలాంటప్పుడు మనం ఇవన్నీ పుచ్చేసుకుంటే దుర్యోధనుడు ఏం చేస్తున్నాడో అసలు ఇక్కడి నుంచే చూస్తే ఇక మళ్ళీ మన లక్కింట్లో పెట్టలేడు అనుకోవాలి కదండి. ఇప్పుడు ఏ కష్టం పడ్డాడో మనిషి, అలాంటి కష్టం రాకుండా ఉండే అవకాశం ఎవడైనా పట్టుకొచ్చి ఇచ్చాడు అనుకోండి, వెంటనే ఒప్పుకుంటాడు కదా. అది లక్క ఇల్లని తెలియక కదా వాళ్ళు అందులోకి వెళ్ళారు. కాబట్టి కదా సొరంగ మార్గంలోంచి బయటకు వచ్చి బ్రాహ్మణ వేషంలో తిరుగుతున్నారు. ఇలా కూర్చుని ఇలా అనేటప్పటికి ఎవడేం చేస్తున్నాడో తెలిసిపోతుంది అనుకోండి, ఇంకెంత హాయి, గొడవలేదు ఇహ. కాబట్టి ఇచ్చేయమనాలి. ఇది ఎలా ఉంటుందంటే, ఈ ధర్మం అన్నది ఎప్పుడు చెప్పినా అలాగే ఉంటుంది. అందుకే వేదాన్ని ఆధారం చేసుకుని మాట్లాడతాయి మన పురాణాలన్నీ, మన ఇతిహాసాలన్నీ. రామాయణంలో సీతమ్మని హనుమ నేను నిన్ను తీసుకెడతానంటే రాముడు వచ్చి తీసుకెళ్ళాలి తప్ప నేను నీతో రానంది. ధర్మం ఎప్పుడు ధర్మమే. అర్జునుడు అన్నాడు, నేను ఒక్క నా గురువుల దగ్గర బ్రాహ్మణుల దగ్గర విద్య నేర్చుకుంటాను తప్ప ఇలా అందరి దగ్గర నేను విద్య పుచ్చుకోను. అలా విద్య పుచ్చుకోవడం, ధనం పుచ్చుకోవడం అటువంటి పనులు నేను చెయ్యను. మిత్రమా, గుర్రాలు ఇస్తానన్నావు, గుర్రాలు నీకు నాకు స్నేహం అన్నావు, బాగుంది.
నీవు ఇచ్చినా నాకు ఆ చాక్షుషీ విద్య అక్కర్లేదన్నాడు. ఇది అర్జునుడంటే, పాండవుల యొక్క ధర్మ నిరతి అంటే అటువంటి అని ఒక మాట అన్నాడు. నీవు నన్ను చూసి ఇప్పుడు ఇంత పొగుడుతున్నావే, ఇందాక మేము ఐదుగురం నడిచి వస్తున్నప్పుడు చాక్షుషీ విద్య నీకే ఉన్నప్పుడు మేమెవరమో నీకు తెలీదా? తెలుసున్నవాడవైతే అంత అధిక్షేపించి మాతో మాట్లాడవచ్చా? మా అన్నగారు ఉన్నాడుగా ధర్మరాజు, మీరెవరు? సామాన్య మానవులు, అర్ధరాత్రి వేళ నడుస్తారేమిటన్నావే? అప్పుడు నేనేమన్నాను? అవి సామాన్య మానవులకు వర్తిస్తాయి, మాలాంటి వీరాధి వీరులకు కాదు. మేము అర్ధరాత్రి అయినా తిరగగలం, ఎందుకంటే సర్వభూతములను నిగ్రహించగలిగిన వాళ్ళం మేమన్నాను. మరి నువ్వు ఎందుకన్నావు ఆ మాట మమ్మల్ని అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నాకు తెలిసే నేను ఆ మాట అన్నాను, మీకు ఉండవలసింది మీ దగ్గర ఒకటి లేదన్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏది లేదని అడిగారు. మీకు పురోహితుడు లేడు అన్నాడు. ఏం ఆ మాట అన్నావన్నారు. అవును, సుక్షత్రియులైనటువంటి వారు, ఇంత పరాక్రమోపేతులు, మీ వంటి వారు ఎప్పుడూ పురోహితుణ్ణి ముందు పెట్టుకుని నడవాలి. ఆయన ఎప్పుడూ శుభాశుభములను నిర్ణయించి చెప్తూ ఉండాలి. మీకే ఒక పురోహితుడు ఉండి ఉంటే ఆయన నా మాయలకు ప్రతిచర్య చేసి ఉండి ఉండేవాడు, మిమ్మల్ని రక్షించి ఉండేవాడు. మీ గురించి మీరు చెప్పుకుని మిమ్మల్ని మీరు రక్షించుకోక్కర్లేదు, మీకు ఎప్పుడూ మంచి మాటలు చెప్తూ ఉండేవాడు. మీరు ఒక పురోహితుడిని ఉంచుకోకపోవడం మీ తప్పు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఒక పురోహితుడిని వరించి మీ ముందు నడపడం, ఆ పురోహితుడి వెనక మీరు నడవడం, ప్రతిరోజు ఆయనకి నమస్కారం చేయడం మీరు నేర్చుకోండి అన్నాడు. ఆ తర్వాత చాలా సంభాషణ నడిచింది ఆదిపర్వంలో. నడిచిన తర్వాత అడిగారు పాండవులు, మాకు ఎవరు పురోహితుడుగా ఉంటే బాగుంటుందో నువ్వు మాకు సలహా చెప్పు అన్నారు. అందుకు తీసుకొచ్చారండి అంగారపర్ణోపాఖ్యానం. భగవంతుడు అందుకు కూర్చాడు. అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు వేసిన ఆగ్నేయాస్త్రానికి నా రథం కాలిపోయింది, కానీ నేను పరమేశ్వర భృత్యుడైనటువంటి కుబేరుడికి చెలికాణ్ణి, అందుకే ఇప్పుడు మళ్ళీ నాకు వజ్రములు పొదిగినటువంటి చిత్ర విచిత్రమైన రథం వచ్చింది. ఓడిపోయిన నాకు ఆ పేరు ఎందుకు, అంగారపర్ణుడన్న పేరు నేను వదిలేస్తున్నాను, నీ చేతిలో ఓడిపోయాను కాబట్టి, చిత్రమైన రథం ఎక్కుతున్నాను కాబట్టి నన్ను చిత్రరథుడు అంటారు ఇంకన్నాడు. ఆయన చిత్రమైన వ్యక్తి నిజంగా అసలు అని ఎవరిని ఆ వాళ్ళు పురోహితుడిగా వరించవలసి ఉంటుందో చెప్పాడు. మీరు ఉత్కోచమనేటటువంటి పర్వతం ఉంది, ఈ గంగానదిని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళండి. అక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు, వేద వేదాంగములు చదువుకున్నాడు, నిత్యతృప్తి కలిగిన వాడు, సమస్త భూతములను శాసించగలిగినటువంటి వాడు, వెలుగుతున్నటువంటి అగ్నిశిఖలా ఉంటాడు, అంతటి అనుష్ఠాన తత్పరత కలిగినటువంటి వాడు. ఎంత తెలుసుకున్నాడో అంత అనుష్ఠిస్తాడు. ఆ మహానుభావుణ్ణి మీకు పురోహితుడుగా ఉండమని వరించండి, ఆయన దేవల మహర్షి యొక్క సోదరుడు అన్నారు.
దేవల మహర్షి అంటే మీకు జ్ఞాపకం వచ్చి ఉండే ఉంటుంది. ఎక్కడి వాడు దేవల మహర్షి? గజేంద్ర మోక్ష సన్నివేశంలో గంధర్వుడు హూహూ అనేటటువంటి ఆయన స్నానం చేస్తూ తన ప్రియురాళ్లతో కలిసి స్నానం చేస్తున్నప్పుడు దేవల మహర్షి వచ్చి అక్కడ స్నానం చేస్తుంటే ఇంత బక్కగా ఉన్నాడు, ఈయన స్నానం చేస్తున్నాడని అడుగు నుంచి ఈత కొడుతూ వెళ్ళి దేవల మహర్షి యొక్క కాళ్ళు పట్టుకుని లాగేస్తే నీటిలో కింద పడిపోయారు మహర్షి. నీటి అడుగు నుంచి వచ్చి కాలు పట్టుకోవడం సంతోషంగా ఉంది కాబట్టి మొసలిగా జన్మించు, నీ కండకావరం తీరుతుందని శపించి గజేంద్రమోక్షణ వృత్తాంతానికి కారకుడైన ఋషి ఎవరో ఆ దేవల మహర్షి యొక్క తమ్ముడు ఈ మహానుభావుడైనటువంటి ధౌమ్యుడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయన్ని వరించండి అన్నారు. అంటే ఇప్పుడు పాండవులు గంగ ఆవలి ఒడ్డుకి వెళ్ళి ధౌమ్యుణ్ణి పురోహితుడిగా వరించారు. ధౌమ్యుడు కూడా అంగీకరించాడు. మీతో నేను అన్నమాట అదే, మీకే ఏమీ లేదయా, మీరే అన్నీ వదిలేసి మీ పేర్లు రూపాలు కూడా తెలియకుండా బ్రాహ్మణ వేషాల్లో తిరుగుతున్నారు, మీకు మళ్ళీ నేను పౌరోహిత్యమా? మీరు బాగున్నప్పుడు చెప్పండి వస్తాను, ఏమైనా సంభావన ఇద్దరుగాని అనలేదు. ఇవాళ బ్రాహ్మణ్యం అంటే ఎలా తయారైందంటే, శంకరాచార్యులు వారి జయంతి అవుతోందిరా అంటే శంకరాచార్యులు వారి పల్లకీ ముందు వేదం చదువుకుని నడిచే వాళ్ళు 10 మంది కనపట్టలేదు. ఏ మహానుభావుడు వేదాన్ని నిలబెట్టాడో ఆయన పల్లకీ ముందు తనంత తానుగా చదువుతూ రావడానికి 10 మంది వేదం చదువుకున్న వాళ్ళు ముందొచ్చి పల్లకీ ముందు నడవట్ల. అంత కృతజ్ఞ స్థితిలో ఉంది. నాకేం భయం లేదు, నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను నేను. కానీ ఆ రోజులు అటువంటివి కావు. మీతో నేను చెప్పాను, సంతోషోహి ద్విజన్మనాం. వాళ్ళకి కావలసింది ధర్మం ఎక్కడుందో అక్కడ తాము చదువుకున్న చదువుతో దాన్ని రక్షించడం, వాళ్ళని వృద్ధిలోకి తేవడం. కాబట్టి ధౌమ్యుడు అంగీకరించాడు, నేను మీకు పౌరోహిత్యం చేస్తానన్నాడు. మహానుభావుడు ధౌమ్యుడు పురోహితుడిగా వచ్చిన తరువాత మత్స్యయంత్రాన్ని కొట్టారు. ధర్మరాజుకి ద్రౌపదికి, మిగిలిన పాండవులకి ద్రౌపదికి ధౌమ్యుడే వివాహం చేశాడు. సరే, ఎక్కడో అక్కడ ద్రౌపదీదేవికి సంబంధించిన వృత్తాంతం వస్తుంది, ఇక్కడ కాకపోయినా ఆదిపర్వం చెప్పినప్పుడు వస్తుంది ద్రౌపది పాండవుల వివాహ ఘట్టంలో. అసలు అది ఎంత ధర్మబద్ధమో, ఎంత గొప్పదో. అందుకే కదండి మహాభారతం అంతా సామెతల పుట్ట. ఏమీ లేకపోయినా సామెతలన్నీ భారతంలోంచే పుట్టే. అందుకే తెలియనివ్వండి, తెలియకపోయి ఆయనకి ఏమిటండి ధర్మరాజు అంటే, ధర్మరాజు అంటే ఎవరికి ఏది అడిగినా ఇస్తాడు, అందరినీ రక్షిస్తాడు, పెద్ద పట్టించుకోడు అనుకోండి. ఆయనకేమిటి ధర్మరాజు అంటే? అమ్మో ఎంత ఉద్రేకం అండి భీముళ్ళాగా అంటారు. ఆయనకి ఏమిటండి సవ్యసాచి, రెండు చేతులతోనూ చేసేస్తాడు అంటారు. ఆయన గుర్రాలు తోలడంలో నకులుడండి అంటారు. అదే నలభీమ పాకం అండి అంటారు. వీడెవడండి సైంధవుల్లో అడ్డుపడ్డాడు అంటారు. వాడెవడండి బాబు తొడలు విరిగిపోయి దుర్యోధనుడు పడిపోయినట్టు పడిపోయాడు అంటారు. వీడెవడు ఎప్పుడు ఆడవాళ్ళని పట్టుకుని అలా హింసిస్తూ ఉంటాడు, వీడు దుశ్శాసనుడు చీరల్లాగినట్టు అంటారు. వీడి చూపులేమిటి, కీచకుడి చూపులు అంటారు. మీరు చూడండి, సామెతలు చాలా భారతంలోంచే వచ్చాయి.
అంటే ఇప్పటికీ మహాభారతం సజీవంగా అందులో ఉన్న వ్యక్తులు పాత్రలుగా మారి సమాజంలో తిరుగుతున్నాయి. అందుకే అన్నాడు మహానుభావుడు వ్యాసుడు, నేను భారతంలో చెప్పంది సమాజంలో లేదు, సమాజంలో అనుష్ఠించేది భారతంలో లేకుండా లేదు, నీ చెప్పింది కాక ఇంకొకటి లేదు, అన్నీ చెప్పాను భారతంలో అన్నాడు, అన్నీ చెప్పాను భారతంలో అన్నాడు. కాబట్టి అటువంటి ధౌమ్యుడు వివాహం చేశాడు. వివాహం అయిపోయిన తరువాత ఒక పెద్ద క్లిష్ట సమయం ఒకటి వచ్చింది. ఇందాక మీ దగ్గర నేను దాట వేశాను కదా, అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు బ్రాహ్మణులందరూ ధర్మరాజు గారితో వచ్చేశారు. వచ్చేస్తే ధర్మరాజు గారు బెంగపెట్టుకున్నాడు. పురోహితుడంటే అందుకుంటాడు కష్టం సుఖం చెప్పుకోవడానికి. ఇప్పుడు వీళ్ళకి అన్నం పెట్టాలి ఎలా, వంట చేయడానికి ఎవరు, ద్రౌపదీదేవే ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళి ధౌమ్యుడితో చెప్పాడు, ఎలాగయ్యా వీళ్ళకి అన్నం ఎలా పెట్టను ఇంతమంది బ్రాహ్మణులకి అంటే, ధౌమ్యుడు వేదవేదాంగములు చదువుకున్నవాడు, తాను నేర్చుకున్న శాస్త్రం మీద, తను చదువుకున్న మంత్రం మీద అంత నమ్మకం ఉండాలి. ఆయన అన్నాడు, ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా నీటిని లాగినటువంటి సూర్య భగవానుడు లోకంలో ఉన్న జనులు దాహార్తితో అన్నంతో ఉంటే చూసి బాధపడి దక్షిణాయన పుణ్యకాలంలో వర్షాన్ని వర్షించి తన కిరణములను చంద్రుడి యందు ప్రవేశపెట్టి ఓషధులకు శక్తి కల్పించి అన్నం దొరికేటట్టు చేశాడు భూతములకు. కాబట్టి అన్నం పెట్టేవాడు అంటే ఆదిత్యుడే, భాస్కరుడే. కాబట్టి నీకు సూర్యాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఉపదేశం చేస్తాను. ఉచ్చారణ దోషం లేకుండా 108 నామములతో సూర్యుణ్ణి స్తోత్రం చేయడం ఉపదేశిస్తాను. నీవు నీటిలో నిలబడి సూర్యభగవానుణ్ణి స్తోత్రం చెయ్యి. ఆయన ఆనందిస్తే నీ వెనక ఎంతమంది వచ్చినా నువ్వు అన్నం పెట్టగలవు. అంతేకాని అలా కాదండి, మనం ఆయన్ని అడుగుదాం, ఆయన పర్వాలేదు ప్రతీ నెల 200 క్వింటాళ్ళు బియ్యం ఇవ్వకపోతారేంటి, అలా ఏం చెప్పలేదు. ముందు శాస్త్రం మీద నమ్మకం, ఆ తర్వాత భగవంతుడు ఒక రూపంలోనో భగవంతుడి ద్వారానో వస్తుంది. కాబట్టి చూడండి, ఈ మాట విని ధర్మరాజు ఉపదేశం పొంది గంగానది జలాల్లో నిలబడి ప్రతిరోజు ఉపాసన చేశాడు. సూర్యభగవానుడు తృప్తి చెంది ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. నీకు ఇదిగో రాగి అక్షయ పాత్ర ఇస్తున్నాను, ఈ అక్షయ పాత్రలో ద్రౌపదీదేవి వంట చేస్తే, భార్య కదండి ఇంటికి వచ్చినప్పుడు వంట చేసి 10 మందికి పెట్టి భర్త యొక్క గౌరవాన్ని నిలబెట్టవలసింది. అందుకని రాగి పాత్రలో ఆవిడ వంట చేస్తే ఎంతమంది తిన్నా సరిపోతుంది, ఎంతమంది తిన్నా అబ్బా ఏం వంట అనిపిస్తుంది. అలా ఉండేటట్టుగా నీకు నేను అక్షయ పాత్రను ఇస్తున్నానన్నాడు. ఆ అక్షయ పాత్రతోటే 12 సంవత్సరముల అరణ్యవాసంలో ఎంతమంది బ్రాహ్మణులకు ఎంతమంది అతిథులకు నిత్యతృప్తులయ్యేటట్టుగా ధర్మరాజు గారు అన్నం పెడుతూనే ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఒక పురోహితుడు నీకు ఉండాలని ఆనాడు అంగారపర్ణుడి రూపంలో ధౌమ్యుణ్ణి తీసుకొచ్చి పాండవుల పక్కన కూర్చోపెట్టడం ఎంత అవసరమైందో, దాన్ని భగవంతుడు ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళకి ఎలా కూర్చాడో చూడండి. అదే ధౌమ్యుడు కీచకుడు, సైంధవుడు ద్రౌపదీదేవిని అపహరించి తీసుకెళ్ళిపోతున్నాడు. తీసుకెళ్ళిపోతుంటే ఆవిడ ధౌమ్యుణ్ణి ప్రార్థన చేసింది. ఎవరు లేరు, పాండవులందరూ తలో దిక్కుకి వెళ్ళారు వేటకి. వెడితే సైంధవుడు నన్ను అపహరించి తీసుకెడుతున్నాడు, ధౌమ్యుడా నన్ను రక్షించు అంటే మహాపతివ్రత ద్రౌపదిని రక్షించాలని సైంధవుడి రథం వెంట పరిగెత్తాడు కేకలేస్తూ ఆక్కుండా. వెనక నుంచి పాండవుల రథం మీద వెళ్ళి ధౌమ్యుడికి నమస్కారం చేసి మాట్లాడారు. అయ్యా ఇంకా మీరు పరిగెత్తకండి, మీరు మెల్లిగా రండి, మేము పెడుతున్నాం కదా దగ్గరికి, వాడి సంగతి మేము చూస్తామని. ద్రౌపదీదేవి యొక్క సంరక్షణ ఎందు కూడా అంత గొప్ప పాత్ర పోషించాడు కిమ్మీరుడు అని ఒక రాక్షసుడు. అదో విచిత్రమైనటువంటి ఘట్టం, అది అరణ్య పర్వం. అరణ్య పర్వంలో పాండవులు అరణ్యవాసంలో నడిచి వెళ్ళిపోతుంటే ఆ బకాసురుడి సోదరుడు కిమ్మీరుడు అడ్డొచ్చాడు. ఆయనది అదొక చిత్రమైనటువంటి మాయ. ఆయన అసలు మనుషులకి కనపడడు, అపారమైనటువంటి స్వరూపం. అటువంటి స్వరూపంతో పాండవులకు అడ్డొచ్చి నిలబడితే అప్పటికి దుశ్శాసురుణ్ణి చంపితే తప్ప నేను జడ వేసుకోనని ప్రతిజ్ఞ చేయడం చేత ద్రౌపదీదేవి కేశపాశమంతా చెదిరిపోయింది. ఆవిడ భయపడిపోయి కళ్ళు మూసుకుంది. ద్రౌపదీదేవి అంటే సామాన్యం కాదు, ఆవిడే అబలా అని మీరు అనుకోకండి. కీచకుడి కాళ్ళు చేతులు పొట్టలోకి జొనిపి మాంసపు ముద్దగా చేసిన తరువాత కాగడా వెలుతురులో అటువంటి కీచకుణ్ణి చూసి సంతోషించింది ఆవిడ. అంతటి వీరపత్ని కూడా ద్రౌపది అంటే ఏం మాటలు కాదు ద్రౌపదీదేవి అంటే. అటువంటి తల్లి కళ్ళు మూసుకుంది. మూసుకుంటే ఆ మాయ తొలగితే తప్ప ఎదురుగుండా నిలబడినటువంటి రాక్షసుడు ఎవరో తెలియదు. అప్పుడు ధౌమ్యుడే రక్షోఘ్న మంత్రం వేశాడు. వేసి ఆ రాక్షసుడి యొక్క మాయ చెదిరిపోయేటట్టుగా చేసి కిమ్మీరుడు కనపడేటట్టు చేస్తే భీముడు వెళ్ళి కిమ్మీరుణ్ణి చంపాడు. అలా మహాభారతంలో ఎప్పుడు విన్నంటి ఉంటాడు, ఎన్ని రకాలుగానో రక్షణ చేశాడు. విరాట పర్వంలో పాండవులందరూ అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోతే వాళ్ళ అగ్నుల్ని పాంచాల దేశానికి తీసుకెళ్లి ఆరాధన చేసిన వాడు ధౌమ్యుడే, ఇంటి పురోహితుడిగా. ఆయనే ఉపపాండవులందరికీ నామకరణం చేశాడు. ఆయనే కురుపాండవ యుద్ధంలో కురుక్షేత్రంలో అనేక మంది వీరులు తెగటారిపోతే అంత్యేష్టి సంస్కారం చేయడానికి మంత్రాలన్నింటినీ చదివిన వాడు ధౌమ్యుడే. కాబట్టి ధౌమ్యుడి పాత్ర అంత సామాన్యమైన పాత్ర కాదు. నేను ఎందుకు మీతో ఇంత విషయాన్ని ప్రస్తావన చేయవలసి వచ్చింది అంటే, విరాట పర్వంలో ఇవాళ ధర్మరాజు గారు ఉన్నటువంటి స్థితి అంటే సామాన్యమైన స్థితి కాదది. ఇప్పుడు ఆ స్థితిలో అంత నిరాశకి లోనైనటువంటి ధర్మరాజుతో మాట్లాడాలంటే ఎవరు పడితే వాళ్ళు మాట్లాడడం కుదరదు. ఆయనకి బోధ చేయడం అంటే మాటలు కాదు. ఇప్పుడు ధౌమ్యుడు లేచి అన్నాడు ధర్మరాజుతో, ధర్మ నిరూపకత్వమున ధైర్యమునన్ మహనీయ వృత్తి సత్కర్మ విధిజ్ఞతం చతురతామహిమన్ దృఢబుద్ధి ఎవ్వరుం ధర్మరాజు పాటికారనగా ధాత్రి ప్రసిద్ధుడవైన ఇట్టి నీ పేర్మికి నీడే దుర్దశల పెల్లునకున్ దురపిల్లుటరయం.
ఏమయ్యా ధర్మరాజా, ఇది నీ పేరుకి, నీ కీర్తికి, నీ శోభకి తగిన పనే నువ్వు చేస్తున్నది? నువ్వు ఇంత దుఃఖిస్తున్నావా? మా అంత కష్టాలు పడ్డవాడు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నావా? అసలు ధర్మాన్ని నిరూపించడంలో ధైర్యానికి మారుపేరు ఎవరు అని అడిగితే నీ గురించే చెప్తారు. ఎవరు మహనీయుడు అంటే నీ పేరు చెప్తారు. ఎవరు సత్కర్మావలంబకుడు అంటే నీ పేరు చెప్తారు. ఎవడు తత్వ పరిజ్ఞానం ఉన్నవాడు అంటే నీ పేరు చెప్తారు. ఇన్ని తెలుసున్నవాడివి, ఇంత గొప్పవాడివి, నువ్వే కదిలిపోతే నీ తమ్ముళ్ళు ఏమైపోతారు? నువ్వు ఇలా మాట్లాడచ్చా ధర్మరాజా అంటూ ఒక అద్భుతమైన మాట అంటాడు. దేవతలకైన నొక్కొకచో వలయున కాదే శత్రుసూదన విధి కాలావాప్తికి మును తమ సద్భావంబులడంచి ఉడుగబడి ఉడంగం. ధర్మరాజా, నువ్వు ఒక్క విషయాన్ని బాగా జ్ఞాపకంలో ఉంచుకో. కాలం అనేటటువంటిది దాటడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఎంతటి వాళ్ళైనా సరే కాలమునకు వశవర్తులే. వ్యాసుడు దేవీ భాగవతంలో అంటాడు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత. ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క ఘడియ మిమ్మల్ని ఒక నిమిషం ఏడిచేట్టు, ఒక రోజు ఏడ్చేట్టు, ఒక నెల ఏడ్చేట్టు, ఒక సంవత్సరం ఏడ్చేట్టు, ఒక్క కాలములో ఒక రోజు, ఒక గంటలో, ఒక నిమిషంలో జరిగిన సంఘటన జీవిత పర్యంతం ఏడిచేటట్టు చెయ్యగలదు. ఎందుకు చెయ్యగలదో తెలుసా? కాల కలయతామహం. కాలరూపంలోనే పరమేశ్వరుడు లెక్కలు కట్టి పాపపుణ్య విచారణం చేసి నీవు చేసిన పాపానికి నువ్వు ఎంత ఏడవాలో లెక్క కట్టి ఫలితం ఇస్తాడు. ఆ పాప ఫలితాన్ని ఈశ్వరుడు ఇచ్చేసిన తరువాత నువ్వు తిప్పను లేవు, నువ్వు దిద్దను లేవు. నువ్వు చెయ్యవలసింది ఏమిటంటే జీవితాంతం ఏడవడమే. కాలము ఎవ్వరూ దాట శక్యము కాదు. ధర్మజ, ఇప్పుడు మీరు కూడా అటువంటి కాలమునకు వశవర్తులై ఉన్నారు. కాబట్టి ఇప్పుడు భగవంతుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. కాలము కలిసొచ్చే వరకు ఓర్పు పట్టవలసి ఉంటుంది తప్ప నీకు తెలియనివా ఇవన్నీ? కాలము కష్టములో సుఖాన్ని ఇస్తోంది. 12 ఏళ్ల అరణ్యవాసం చెయ్యాలి. కానీ ఎందరో ఋషుల్ని దర్శించావు, ఎన్నో తీర్థాలు దర్శనం చేశావు, ఎందరో బ్రాహ్మణులకు అన్నం పెట్టావు, ఎంతో మందితో సత్కర్మలను గూర్చినటువంటి ప్రసంగాలు చేశావు. కాలమే ఎదురు తిరిగింది, కాలమే దాన్ని సక్రమంగా నడిచిపోయేటట్టు చేసింది. ఆ కాలమే అజ్ఞాతవాస రూపంలో ఇప్పుడు వచ్చింది. ఆ కాలమే ఈశ్వర రూపంలో నిన్ను అజ్ఞాతవాసం నుంచి గట్టు కూడా ఎక్కిస్తుంది. కానీ ఓర్చుకోవడం అన్నది మాత్రం నీకు రావాలి. ఆ ఓర్పు కానీ వదిలేశావా, ఇప్పుడు ఇదిగో ఎలా వదిలేసి బాధపడ్డావో అలా బాధపడ్డావో, ఓర్పు పోయిందో బయటపడిపోతారు. ఆ ఓర్పు పోకూడదు. ఎందుకో తెలుసా? ఎంత గొప్ప మాట చెప్తున్నాడో మీరు ఆలోచించండి.
12 నెలల అజ్ఞాతవాసానికి కావలసిన మానసికమైన అన్నాన్నంతటినీ వండి పెట్టేస్తున్నాడు ధౌమ్యుడు ధర్మరాజు గారికి. పాండవుల.